తిరుపతి పవిత్రత గురించి, తిరుమల పవిత్రత గురించి ఇన్ని రకాలుగా మాట్లాడుతూ ఉన్నారే. నిన్న కాక మొన్న ప్రభుత్వానికి సంబంధించినటువంటి లిక్కర్ షాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా రద్దు చేస్తూ ఒక ఆర్డినెన్స్ ఇచ్చారు. ఆర్డినెన్స్ ఇస్తూ కొత్తగా ప్రైవేట్ షాప్స్ ప్రైవేట్ షాప్ షాప్స్కి సంబంధించినటువంటి కొత్త పాలసీని కూడా తీసుకురాబోతున్నాం అనేటువంటిది మన క్యాబినెట్లో ఒక నిర్ణయం కూడా చేశారు. మనందరం కూడా చూసాం. మీకు నిజంగా తిరుపతి మీద, తిరుపతి పవిత్రత మీద ఈ ప్రభుత్వానికి అంత చిత్తశుద్ధి ఉంటే అది ఇవి ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించినటువంటి లిస్టు, దానికి సంబంధించి ఏ ఏ జిల్లాలో ఎన్నెన్ని షాపులు కేటాయించారు అన్నటువంటి సంబంధించినటువంటి లిస్ట్ ఇది. హైయెస్ట్ ఎక్కడ ఇచ్చారండి, ఏ జిల్లాలో ఇచ్చారు చూసారా మీరు? ఏ ప్రాంతానికి హైయెస్ట్ నెంబర్ ఆఫ్ షాప్స్ ఇచ్చారో చూస్తే వీరు తిరుపతి గురించి, తిరుమల తిరుపతి గురించి, తిరుపతి పవిత్రత గురించి మాట్లాడేటువంటి రాష్ట్ర ప్రభుత్వం హైయెస్ట్ నెంబర్ ఆఫ్ షాప్స్ ఇచ్చింది తిరుపతికి. రెండు వందల అరవై నాలుగు షాపులు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ షాప్స్ ఇచ్చినటువంటిది తిరుపతి జిల్లాలో రెండు వందల అరవై నాలుగు. వీరు తిరుపతి గురించి, తిరుపతి పవిత్రత గురించి వీరు మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఓవరాల్గా మూడు వేల ఏడు వందల దుకాణాలు ఉంటే అందులో రెండు వందల అరవై నాలుగు దుకాణాలు, almost ten percent, eight to ten percent shops ఒక్క తిరుపతిలో ఇచ్చారు. ఇవన్నీ ఒక ఒక ఎత్తు. నిత్యావసర ధరలు ఏ రకంగా పెరిగిపోతున్నాయి మీరు చూశారు కదా. ఒకసారి దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా, సీనియర్ జర్నలిస్టులు, మీడియా సోదరులు అందరూ కూడా ఉన్నారు. ఇది తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వానికి సంబంధించినటువంటి గెజిట్ పేపర్, ఈనాడు పత్రికలో రాసినటువంటి వార్త. బాబోయ్ ఇవేం ధరలు. వాళ్ళు మామూలుగా ఇదివరకు ఏంటంటే జేబులో డబ్బులు పట్టుకొని వెళ్తే సంచి నిండా కాయగూరలు వచ్చేవి. ఇప్పుడు సంచి నిండా డబ్బు పట్టుకెళ్తే జేబు నిండా కాయగూరలు వస్తున్నాయి. అది పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో. ఏం చెప్పాడు ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు? చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏం చెప్పారు? అమ్మో నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటేస్తున్నాయి, ఈ ప్రభుత్వం, ఆ రోజు మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం ఉంటే వాళ్ళు మీరు బ్రతకగలరా, తినడానికి తిండి ఉంటుందా అని చెప్పి మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవి ఏంటి ధరలు, ఈ ఉల్లిపాయ ధరలు ఎంత ఉన్నాయి ఇప్పుడు? ఆదివారమే కదా మార్కెట్ చేస్తుంటారు కదా, డెబ్బై ఎనభై రూపాయలు ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు నాలుగు వందల రూపాయలు.
మనం ఈరోజు ఆదివారం చికెన్ తిన్నామంటే ఈరోజు చికెన్ కూడా ఈరోజు అరవై రూపాయలు పెరిగిపోయింది. ఈరోజు ఈ రకమైనటువంటి అసలు మార్కెట్ ఇంటర్వెన్షన్కి వచ్చి ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి ఏం జరుగుతుంది, ఎలా దీన్ని కంట్రోల్ చేయాలి, ఏం చేయాలి, అసలు ఎలాగ ప్రభుత్వం దీంట్లో ఇంటర్వీన్ అవ్వాలి, ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు ఇబ్బందుల్ని ఏ రకంగా మనం ఆదుకోవాలి, ఈ ధరల్ని ఏ రకంగా మనం కంట్రోల్ చేయాలి అనేటువంటిది ఎక్కడైనా ఒక మీటింగ్ జరిగిందా? ఎవరండి అగ్రికల్చర్ మినిస్టర్ గారు? అచ్చెన్నాయుడు గారేనా? అచ్చెన్నాయుడు గారు కదా. మరి ఇంకా ఆయన గురించి అయితే అడగక్కర్లే, ఆయన ఫుల్గా ట్రాన్స్ఫర్స్ బిజీలో ఉన్నాడు. ఆయన ఎవరెవరిని ఎక్కడెక్కడ ట్రాన్స్ఫర్ చేయాలి, ఎంత ట్రాన్స్ఫర్ చేయాలి, ఆయన ఆ హడావిడిలో ఆయన ఉన్నాడు. ఇంక ఈ హడావిడి ఏముంటుంది ఆయనకి? రాష్ట్ర ప్రజలు పేదవాడు ఏమైపోయినా పర్వాలేదు. సో ఇవన్నీ ఇన్ని ప్రధానమైనటువంటి అంశాలు గడిచినటువంటి తొంభై రోజులుగా వంద రోజులుగా, రేపు నాలుగో తారీఖు వస్తే నాలుగు నెలలు పూర్తయిపోతుంది. నాలుగు నెలలుగా జరిగినటువంటి అనేక వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికి చివరికి ఈ రాష్ట్రంలో మత రాజకీయాన్ని సృష్టించారు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని ప్రజలు తెలుసుకోవాలి, గమనించాలనేటువంటి ఉద్దేశంతో, మీ ద్వారా ప్రజలకు తెలియజెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. దయచేసి ప్రజలు ఇవన్నీ కూడా గమనించాలి. ముఖ్యంగా ప్రజలందరి తరపున మరొకసారి చివరిగా మీ ద్వారా మరొకసారి కోరుతా ఉన్నా, తిరుపతి లడ్డు వ్యవహారంలో కల్తీ నెయ్యి వాడబడిందని చెప్పి చేస్తున్నటువంటి ఆరోపణల మీద తప్పకుండా సిబిఐ ఎంక్వైరీ జరగాల్సిందే అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలు డిమాండ్ చేస్తున్నారనేటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.